హాయ్ అండి, నమస్తే. Welcome to Intivanta tindam. ఈరోజు నా స్టైల్లో కొత్తిమీర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అందుకోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక పావు కప్పు పల్లీలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అదే ఆయిల్లో 7-8 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఫ్రై అయినాక ఇందులోకి 2 చిన్న సైజు కొత్తిమీర కట్టల్ని శుభ్రంగా వాష్ చేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ఫ్రై చేసిన పల్లీలను వేసి అలాగే 6-7 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం తురుకును వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులోకి మనం ఫ్రై చేసి చల్లార్చుకున్న కొత్తిమీరను వేసి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా గుజ్జులా తీసి వేసుకోవాలి. వేసుకుని వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకుంటే మన కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోతుందండి. అలాగే దీంట్లోకి ఇష్టమైన వారు పోపును కూడా పెట్టుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.